రెవెన్యూ ఆఫ్లు చాలా ఉన్నాయి పర్మిషన్ ఒక దగ్గర తీసుకొని చేయడం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ ల్యాండ్స్ కూడా సిద్ధలేకురా టెంపుల్ ల్యాండ్స్ కూడా అవి కూడా కంప్లీట్గా లోడ్ వేసి ఆ స్వామి ల్యాండ్లు కూడా ఆక్రమించుకొని కంప్లీట్ చేశారు అక్కడ ఉండేటువంటి ఓబీకి కానీ వాళ్ళు కట్టించడానికే సంబంధమే లేదు కొన్ని లక్షలు కోట్లు సంపాదించుకొని ఏదో ప్రభుత్వాన్ని కూడా తూర్పు మంత్రం కట్టాను కానీ ప్రభుత్వాన్ని కూడా మోసం చేసి ఉన్నారు ఇవంతా కూడా డీడీ గారు పరీక్షించి అవన్నీ కూడా మెజర్మెంట్ అంతా వేసి అందరి మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఖచ్చితంగా ఎవరైతే తప్పులు చేశారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకొని తీసుకుంటారని కూడా తెలియజేస్తా ఉంటాం